హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో వారణాసి సుధాకర్ గారు రాసిన సంసారం ప్రేమ సుధాపూరం కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? ఏమండి, మీ కాళ్ళు ముందుకు చాపండి. ఇప్పుడు నా కాళ్ళకి దండాలెట్టడం ఎందుకు? ఈరోజు శ్రావణ శుక్రవారం కాదుగా. దండాలెట్టడానికి కాదు, మీ కాలివేళ్లలో బొటనవేలు పొడుగ్గా ఉందో రెండో వేలు పొడుగ్గా ఉందో చూద్దామని. నాకంటే నువ్వు పొట్టే కదా, వేళ్లు ఎలా ఉంటే ఏంటి? మనం ఎంత పొడుగున్నామని కాదు బాబూ, కాలివేళ్లను బట్టి ఇంట్లో ఎవరి మాట ఎక్కువగా చెల్లుబాటవుతుందో ఎవరిది పైచేయో చెప్పే శాస్త్రం ఒకటుందని ఇప్పుడే ఫేస్బుక్లో చదివాను. ఫేస్బుక్లో చెప్పిన వాడి ఫేసు సంతకెళ్ళా? వేళ్లను బట్టి పై చెయ్యి కింది చెయ్యి అని చెప్పేది ఒక శాస్త్రమేనా? దాన్ని నీలాంటి వాళ్ళు నమ్మటం. ఈ దిక్కుమాలిన ఫేస్బుక్ వచ్చాక అసలు బుక్కులు చదవటం మానేసి అడ్డమైన వాళ్ళు చెప్పేవి నమ్మేసి అడ్డంగా బుక్ అయిపోతున్నారు నీలాంటి వాళ్ళు. అడ్డమైన వాడంటారేంటి? ఆ చెప్పినాయన ఒక డాక్టర్ తెలుసా? డాక్టర్ అయితే రోగాల గురించి మందుల గురించి చెప్పాలి కానీ కాలివేళ్ల గురించి చేతివేళ్ల గురించి ఎందుకు చెప్తాడు? బాగుంది, ఆయనకు అది హాబీ ఏమో. మీకు లేదు గోళ్లు కొరుక్కునే హాబీ? వాళ్ల హాబీల లాబీల్లో పడి మనం కొట్టుకుపోకూడదు. యూట్యూబుల్లో ఎంత ఎక్కువ మంది చూస్తే వాళ్ళకి అన్ని డబ్బులొస్తాయి కాబట్టే ప్రతివాడు యూట్యూబర్ అయిపోయి వాడికి తోచిందేదో చెప్పేసి మనకి లేనిపోని అనుమానాలు భయాలు రేకెత్తిస్తున్నారు. ప్రపంచంలో ఉన్న అన్నిటి గురించి చెప్పేవాళ్ళు, ఎప్పటిప్పటి cinema వాళ్ల వ్యక్తిగత జీవితాల గురించి, వాళ్ల పెళ్లిళ్ల నుంచి విడాకుల దాకా చెప్పేవాళ్లు, నాటి ప్రముఖ సినీ నటి పుష్పవల్లి దగ్గర నుంచి నేటి పుష్ప cinema గొడవ దాకా ప్రస్తుతం నడుస్తున్న రాజకీయాల గురించి జోస్యాలు చెప్పేవాళ్లు, అమెరికాలో ట్రంప్ వచ్చాక మన వాళ్ల వీసాలకు మీసాలకు పట్టబోయే గతి గురించి చెప్పేవాళ్లు బిలబిలా వచ్చేస్తున్నారు. వాళ్ళు చెప్పేవన్నీ నమ్మేసి మనం బకరాలం అయిపోకూడదు. ఇంతకీ కాళ్ళు ముందుకు పెడతారా లేదా? పెడతాను, కానీ నీ పనయ్యాక కాసేపు నాకు కాళ్ళు నొక్కాలి. ఆ కండిషన్ మీదైతేనే. నేను లక్ష్మీదేవిని కాదు, మీరు విష్ణుమూర్తి కాదు, 24 గంటలు కాళ్ళు నొక్కుతూ కూర్చోవడానికి. మళ్ళీ దేవుళ్ళనెందుకు తెస్తావు మన మధ్యకి? మీరు లక్ష్మీనారాయణ స్వరూపుడనేగా మా నాన్న చేత కాళ్ళు కడిగించుకుంటే ఆ నీళ్లు మేమందరం నెత్తిమీద జల్లుకున్నాం. ఆ ఒక్కరోజే మాకా వైభోగం, VIP సత్కారం. తర్వాత నుంచి చూస్తున్నాంగా, ప్రతిరోజూ నేను చేసే పని మీద నీళ్లు చల్లుతూనే ఉన్నావు. ఇదిగో చూసారా, మీ బొటనవేలు కంటే రెండోది కొంచెం పొడుగ్గా ఉంది. ఇందులో బోండంగా ఉన్నది నేను, సన్నగా ఉన్నది నువ్వు అని సింబాలిక్గా చెప్తున్నావా? అది ఎలాగూ సరే అనుకోండి, రెండో వేలు పొడుగ్గా ఉంటే మనింట్లో నా మాటే చెల్లుతుందన్నమాట. హహహా.
ముంజేతి కంకణమునకు అద్దమేలా అని. అది ఇప్పుడు చెప్పాలేంటి? మన పెళ్ళైన కొత్తల్లోనే మనం కలిసి చూసిన మొదటి cinema విషయంలో నేను సూపర్ స్టార్ కృష్ణ cinema కు వెళ్దామంటే నువ్వు నీ అభిమాని నటుడు ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు శోభన్ బాబు cinema కు తీసుకెళ్లినప్పుడే మొదలైందిగా. అయితే కాలివేళ్ల శాస్త్రం నిజమేనన్నమాట. ఆ మధ్య ఎవడో ముక్కు శాస్త్రం గురించి చెప్పాడు, గుర్తుందా? మన ముక్కు ఆకారాన్ని బట్టి మన జీవితం ఉంటుందట. నాకు అవన్నీ తెలీదు. హస్త సాముద్రికం, చిలక జోస్యం గురించి మాత్రమే తెలుసు. మరి ఎలక జోస్యం గురించి వినలేదా? బాబోయ్, ఎలక పేరు ఎత్తకండి, దాన్ని చూస్తేనే నాకు పరమ ఎలర్జీ. యాక్. ఓ పనిచేద్దాం, మనం పుట్టకముందే మనం మొత్తం జీవితాన్ని శిలాశాసనంగా రాసేసి మన జాతకాల్ని, చేతి గీతల్ని బట్టి అదృష్టరేఖల్ని, నాడీ జ్యోతిష్యాన్ని బట్టి కిందటి జన్మ వృత్తాంతాల్ని, మన నక్షత్రాలు వాటి పాదాల్ని బట్టి రాసే దిన, వార, పక్ష, మాస, సంవత్సర ఫలితాల్ని, రాజపూజ్య అవమానాల్ని, ఆదాయ వ్యయాల్ని, బల్లి శకునాల్ని, కలల ఫలితాల్ని నమ్ముతూ నువ్వు ఇంట్లో పని, నేను ఆఫీస్ పని మానేసి మనిద్దరం ఇలాగే కాళ్ళు చాపుకొని కూర్చొని కాళ్ళగజ్జ కంకాళ్ళమ్మ వేగుచుక్క వెలగా మొగ్గ అని ఆడుకుందాం, సరేనా? మీతో ఇదే వచ్చిన గొడవ. నేనేదో సరదాగా మొదలెడితే మీరు ఎక్కడికో వెళ్ళిపోయి ఏవేవో చెప్పేసి ఉపన్యాస కేసరైపోతారు. నాకు తలనొప్పిగా ఉంది, కాళ్ళు లాగేస్తున్నాయి. ఈ పూట వంట మీరే చేయాలి. పైగా ఈ వారమంతా పతిహస్త భోజన యోగముందని నా వారఫలంలో రాసి ఉంది కూడాను. చివరికిదన్నమాట. సత్యభామాస్త్రం వేశావా? కృష్ణకృష్ణ. సరే, ఏం చేస్తాం? బంగాళదుంపలు కరకర వేయించనా? ఉప్మా కూర చేయనా? చారా పప్పుచారా? సరిగ్గా అప్పుడే
సంసారం సంసారం ప్రేమ సుధాపూరం నవజీవన సారం సంసారం.
అని కృష్ణమూర్తి ఫోన్లో నుంచి రింగ్ టోన్ వినిపిస్తోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి podcast ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి podcast లో.